దేవుని స్తోత్రములు. ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామంలో అందరికీ క్షేమము శుభములు కలుగును గాక. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. అబ్రహాముని దేవుడు ఎంతగానో ఆశీర్వదించారు. అబ్రహాముని దేవుడు దీవించారు. మరి అబ్రహాము యొక్క నిరీక్షణ లేనివి ఉన్నట్టుగాను ఉన్నవి లేనట్టుగాను చేయగల దేవుని యందు ఆయన గొప్ప నిరీక్షణ కలిగిన వ్యక్తి. ఎంత గొప్ప దేవుడు చూడు. మృతులనంట సజీవులుగా చేయువాడు. అండి మన దేవుడు ఎలాంటి దేవుడు? మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచివాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. చూసారా, తండ్రి అయి ఉన్నారు ఎవరు? అబ్రహాం. లాజరు చనిపోయినప్పుడు అబ్రహాము రొమ్మున అనుకున్నారు లాజరు వెళ్ళి. ఎందుకంటే అబ్రహాము దేవునికి ఎంతో విధేయుడు, దేవుణ్ణి నమ్మారు ఆయన. ఆయన నమ్మినటువంటి దేవుడు శక్తివంతుడని, ఆయన నమ్మిన దేవుడు మృతులలో నుండి కూడా మరి సజీవులుగా చేయగల దేవుడు. నిజమే, ఇస్సాకుని బలి ఇచ్చినప్పుడు దేవుడు మరి ఎంతో అద్భుతముగా మృతులలోనికి వెళ్ళిపోయినటువంటి ఇస్సాకుని మరలా సజీవుడిగా అబ్రహాము చేతికి అప్పగించినటువంటి మహాదేవుడు ఆయన మనందరికీ తండ్రి. ఎందుకంటే అబ్రహాముని దేవుడు అంతగా ఆశీర్వదించారు. అబ్రహాము దేవుని ఎదుట నమ్మకమైన వ్యక్తి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. లేనిది ఉన్నట్టు చేయగల దేవుడు నీ దేవుడు. నమ్ముచున్నావా? దేవుని యందు నీ విశ్వాసాన్ని స్థిరపరచుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. అయిపోయిందేమో నా జీవితం, నా శ్రమల్లో ఇక నేను బయటకు వచ్చేదానం లేదని నువ్వు తలంచుకుంటున్నావేమో. కానీ దేవునిపై నీవు ఆధారపడితే లేనిది ఉన్నట్టు చేసే దేవుడు, ఉన్నది లేనట్టు చేసే దేవుడు. వ్యాధి చేత, బాధ చేత అయ్యో ఇంక నా స్థితి ఏంటి అని కృంగిపోయి ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదర, మరి దేవుడు మృతులలో నుండి కూడా నిన్ను పైకెత్తగల దేవుడు. నమ్మాలి. లాజర్ను చనిపోయినప్పుడు మరి మృతుల్లో నుంచి లేపిన దేవుడు ఎంత అద్భుతనీయుడో మన దేవుడు.
కానీ అబ్రహాము మనందరికీ తండ్రిగా ఉన్నారు. అందుకే మరి ధనవంతుడు తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడి తన వేలు కొనను నీళ్లలో ముంచి నా నాలుకను సల్లార్చుటకు లాజర్ను పంపించమని మరి ధనవంతుడు అబ్రహామును వేడుకుంటున్నట్లు మనకు తెలుసు. కాబట్టి అబ్రహాము మనందరికీ తండ్రిగా నియమింపబడ్డారు. కాబట్టి ఆయన వంటి విశ్వాసాన్ని మనము కూడా కలిగి ప్రభు యేసుక్రీస్తు వారి యందు భయము, భక్తి, నమ్మకత్వం కలిగి ఉంటే మృతులలో నుండి కూడా ఆయన లేపగల సమర్థుడిని అని లేనిది ఉన్నట్టు చేసే దేవుడిని నిరూపించే దేవుడు. కాబట్టి విశ్వాసాన్ని కాపాడుకో. ఆశీర్వాదాలు వాటి అంతట అవే నీ మీదకి దిగి వస్తాయి. నీ స్థితిలో గొప్ప నూతనమైన కార్యం ప్రభు చేస్తారు. అంచెలంచెలుగా నిన్ను హెచ్చిస్తారు. నీకే కీడొచ్చినా విడిపించే దేవుడు, బలవంతుడు. కాబట్టి నమ్మకత్వాన్ని గట్టిగా పట్టుకో ప్రియ సహోదరి సహోదర. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు. మోడుబారిపోయే జీవితాల్ని సిగిరింపచేసే దేవుడు. ఏ సమస్య నిన్ను కృంగ చేస్తుందో యేసయ్య విడిపిస్తారు. కాబట్టి ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. నీ ప్రేమకు అంతం లేదు ప్రభా. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. మా నాయన, మా దేశాన్ని, మా దేశ నాయకులను కాపాడండి. మా భారతదేశం చుట్టూ కంచివే మీ దాసులను దాసురాండ్రను కాపాడండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. వ్యాధుల చేత సతమతమయ్యే బిడ్డలకు విడుదల దయచేయనైనా. యవనస్తులను కాపాడండి. అలాగే సర్వ ప్రపంచంలో అశాంతిలో ఉన్న వారందరికీ శాంతి భద్రతలు ఇవ్వండి. అవును తండ్రి, నీవు సర్వశక్తి కలిగిన దేవుడు, లేనిది ఉన్నట్టు చేయగల దేవుడు ప్రభువా. ఏ కష్టాల్లో ఎవరు నలిగిపోతున్నారు విడిపించి మీకు మహిమ తెచ్చుకోండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.